అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా పదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బాబుకు అవన్నీ ఒక లెక్కన లెక్నెస్ ఎక్స్ప్రెషన్ ఒకటిచ్చి ఇలాగే నా ఒడిలో కూర్చొని ఉంటే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. టేబుల్ కూడా ఉంది, నాకు కంఫర్ట్నే అని సైడ్ స్మైల్ ఇచ్చన్నాడు దేవ్. దెబ్బకు ఓరి నీ విధవా, ఎక్కడ దొరికావురా నువ్వు నా ప్రాణం తినడానికి అనుకుంటూ దేవ్ ఒడిలో నుంచి లేచి కొరకొరా చూస్తూ డ్రెస్ను చూసుకుంటుంది. మార్నింగ్ నీట్గా ఐరన్ చేసుకున్న డ్రెస్ ఇప్పుడు ముడతలు పడి కనిపిస్తుంటే కోపంగా చూసి వెళ్ళిపోతుంది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్, ఎక్కడికి వెళ్తావు పాప, తిరిగి నా దగ్గరికే నువ్వు రావాలని అనుకుంటూ స్మైల్ చేస్తూ ఉంటాడు. అన్షిక వర్క్ నేర్చుకోవడంలో బిజీ అయితే ఓ రెండు కళ్ళు ఆమెను చూస్తాయి. ఒక అమ్మాయికి ఒక అబ్బాయి బ్యాడ్ ఇంటెన్షన్తో చూసే చూపులు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి అన్షిక తల తిప్పి చూస్తుంది. నితీష్ గోవర్ధన్ కొడుకు, హరిచంద్ర గారు రెండో భార్య మనవడు. అన్షికను చూసి దగ్గరికి వచ్చి, హాయ్ I am Nitish, నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు ఈ ఆఫీస్లో, న్యూ జాయినింగా అని అడుగుతాడు అతను. అని అన్షిక ఇంకేం మాట్లాడకపోతే పిట్ట బాగుందే ఎవరని ఆలోచిస్తున్న నితీష్ భుజం పడిన చేతికి తల తిప్పి చూస్తాడు. ఏం జరుగుతోంది ఇక్కడ అని దేవ్ అడుగుతాడు. అది అన్నయ్య, తను కొత్తగా ఆఫీస్లో కనిపిస్తే పరిచయం చేసుకుంటున్నాను అంతే అని అమాయకంగా చెప్తాడు నితీష్. తను అన్షిక అని దేవ్ అంటుంటే అన్షిక ఏమని పరిచయం చేస్తాడని చూస్తోంది. నాకు కావాల్సిన పర్సన్, వర్క్ నువ్వే నేర్పించని అంటాడు దేవ్. అన్షికకు మైండ్ బ్లాక్ అయితే ఇతను దేవ్ తమ్ముడా అని ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ, కానీ ఇక దేవ్ అమ్మగారి అమ్మకి ఒకటే కొడుకు కదా దేవ్ అని ఆలోచనలో పడితే అన్షిక మొహం ముందు చిటికి వేసిన దేవ్ ఏం చించుతున్నావు అని అడుగుతాడు. ఊహు ఏం లేదు దేవ్ అని అన్షిక అంది. లంచ్కి క్యాబిన్కి వచ్చాయని తన క్యాబిన్కు వెళ్ళిపోతాడు దేవ్. అన్నయ్య చెప్పారు కదా, నేను దగ్గరుండి నీకు వర్క్ ఎలా చేయాలో చూపిస్తాను అన్షిక అని నవ్వుతాడు నితీష్. నితీష్ చూడ్డానికి ఇన్నోసెంట్కి షర్ట్ ప్యాంట్ తొడిగినట్టు కనిపిస్తున్నాడు కానీ ఎందుకో అతన్ని చూడగానే అన్షికకు నెగటివ్ వైబ్సే కలుగుతాయి.
ముభావంగా అన్షిక ఉమ్ అని అంటే నా క్యాబిన్కి వెళ్దామా, లేక నీ క్యాబిన్లోనే నేర్పించనా అని అడుగుతాడు నితీష్. ఇష్టం లేకపోయినా దేవ్ చెప్పడానికి తన క్యాబిన్కే వెళ్తుంది అన్షిక. ఆమెను వెనుక నుండి కోరికగా చూస్తూ అన్షిక క్యాబిన్కి వెళ్ళిన నితీష్ వర్క్ చూపిస్తాడు కరణ్. అన్షికతో పెళ్లి ఎగిరిపోయి నలుగురిలో అవమానం రుచి చూసిన అతనికి అన్షిక హైదరాబాద్లో ఉందని తెలుస్తుంది. తెలిసిన మనుషుల్ని పంపి పక్కాగా ఎక్కడుందో ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని పురమాయించి, ఈసారి వదలనే నిన్ను, నన్నే బకరా చేసి పెళ్లిలో నుండి పారిపోయి అతిపెద్ద తప్పు చేశావని కసిగా అనుకుంటూ చేతిలోని వైన్ను గ్లాస్ను ఖాళీ చేస్తాడు కరణ్ అనే వ్యక్తి. ఆఫ్టర్నూన్ దేవ్ క్యాబిన్కు ఇంటి నుండి డ్రైవర్ తీసుకొచ్చిన క్యారియర్ తీసుకొని వెళ్తుంది అన్షిక. సీరియస్గా వర్క్లో ఉంటాడని అనుకున్న అన్షిక ఆలోచనలు తారుమారు చేస్తూ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని టేబుల్ మీద కాళ్ళుంచుకొని మ్యూజిక్ను ఎంజాయ్ చేస్తున్న దేవ్ను కళ్ళు పొడుచుకొని ముందుకొస్తాయి. అలాగే చూస్తూ దేవ్ దేవ్ ఈసారి దేవ్ చేతిని గిల్లుతుంది అన్షిక. అబ్బాయి ఏంటే రాక్షసి అలా గిల్లావని గిల్లిన చోట రుద్దుకుంటూ కోపంగా అడుగుతాడు దేవ్. నీకు నా మాట వినిపించలేదు అందుకే గిల్లాను. అయ్యగారు లేస్తే తిందాం, ఆకలిగా లేదా అని టైం చూస్తూ అడుగుతుంది అన్షిక.
చాలా ఉంది, నీకోసమే వెయిటింగ్ అని దేవ్ అంటూ ఉంటే అటాచ్ నా పర్సనల్ క్యాబిన్కు వెళ్ళిన అంశు చేతులు వాష్ చేసుకుని ఒకే ప్లేట్లో సర్వ్ చేస్తుంది. అలవాట్లేని సూట్కు చిరాగ్గా అనిపిస్తుంటే షర్ట్ బటన్స్ విప్పి పైకి మడతెట్టిన దేవ్ అంశుకు ఎదురుగా కూర్చుంటాడు. దేవ్కు కలిపి ముద్దలు తినిపించేసరికి వన్ మినిట్ నితీష్ కూడా వస్తాడని తన మొబైల్ నుంచి కాల్ చేసి రేయ్ చేసిన వర్క్ చాలు ఇంకా రా అని కాల్ కట్ చేస్తాడు. నితీష్ గురించి అడిగే సమయానికి నితీష్ లోపలికి వస్తే అన్షిక చున్నీ ఒక పొర మీద నిండుగా వేసుకుని ఇబ్బందిగా కూర్చుంటుంది. అన్షికను చూస్తున్న నితీష్ దేవ్ తనని చూడగానే నవ్వి మీ ఇద్దరి మధ్య నేనెందుకు అన్నయ్య, నేను తర్వాత తింటానని అతి వినయం ప్రదర్శిస్తాడు. ఓవర్ చేయకుండా తిను అని దేవ్ కసిరి అంశు వాడికి పెట్టు అని మొబైల్ చూసుకుంటాడు దేవ్. ఇంకో ప్లేట్లో విసుగ్గా పెట్టిన అన్షిక ప్లేట్ చేతికి ఇవ్వకుండా టేబుల్ మీద ఉంచి దేవ్ తిను, తర్వాత మొబైల్ని తీసుకుందు గాని అంటూ అతని చేతిలో మొబైల్ లాక్కుంటుంది. అన్షికకు దేవ్కి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసి వాళ్ళ క్లోజ్నెస్ని గమనిస్తున్న నితీష్ మా నాన్నను దీనికోసమే కొట్టి చేతిని విరిచేశాడంటే ఇద్దరి మధ్య ఏదో నడుస్తోంది, అది బ్లడ్ రిలేషనో లేక ఇంకేదైనా ఉందో తెలుసుకోవాలి ముందు అని మనసులో అనుకుంటాడు. ఇంకా చాలు నువ్వు తిను, నీ అబ్బని కొట్టినందుకు ఫీల్ అవ్వలేదురా నువ్వు అని అడుగుతాడు దేవ్ నితీష్ను చూస్తూ. అతనికి నాకు ఏ సంబంధం లేదని నీకు తెలుసు కదన్నయ్య, అలాంటి వాడి కడుపున పుట్టినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉందని ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తాడు నితీష్. అని సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ అన్షికను చూస్తే తినకుండా ప్లేట్లో ముగ్గులు వేస్తున్న ఆమెను చూసి తినకుండా ఏం చేస్తున్నావు అని కసురుతాడు దేవ్. నేనున్నానని తను ఇబ్బందిగా ఫీల్ అవుతుందేమోలే అన్నయ్య, నేను వెళ్తాను. ఇంకా నితీష్ పైకి లేస్తాడు. నాకే ఇబ్బంది లేదు దేవ్, ఆకలిగా లేదు అంతే అని హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతుంది అన్షిక. ఏమైంది దీనికి అనుకుంటూ దేవ్ కూడా తన చాంబర్కి నడుస్తాడు. నితీష్ అన్షికను ఆ రోజంతా చూపులతో ఎంజాయ్ చేస్తూ కళ్ళతోనే ఆమెను కోరికగా చూస్తాడు. ఈవినింగ్ టైం ఆఫీస్ టైం అవ్వగానే అంశు కమ్ అని అంటూ దేవ్ పిలిస్తే నితీష్ను సీరియస్గా చూసి తన బ్యాగ్ని తీసుకొని ముందుకు నడుస్తుంది అన్షిక. కార్ స్టార్ట్ చేసిన దేవ్ డల్గా సీట్కి ఆనుకొని కూర్చున్న అన్షికను చూసి అంశు are you okay అని అడుగుతాడు దేవ్. అన్షిక అడగాల వద్దా అని కాసేపు తటపటాయించి చివరకు దేవ్ ఆ నితీష్ నీకు తమ్ముడు ఏంటని అడుగుతుంది. నిన్ను కామెంట్ చేసినందుకు తాతయ్యను తీసినందుకు మొన్న ఒకడు చెయ్యి విరగొట్టించుకున్నాడు కదా, వాడి ఒక్కగానొక్క కొడుకు వీడు అని దేవ్ కూల్గా అంటాడు. ఏంటి అతని కొడుకా? మరి నువ్వెలా అతన్ని నమ్ముతున్నావు దేవ్? పైగా అతని తండ్రి దుర్మార్గుడు, నిన్నే చంపాలని చూశాడు. అతనికి ఆఫీస్లో జాబ్ ఎందుకు ఇచ్చావు అని అడుగుతుంది అన్షిక. రిలాక్స్ బేబ్స్, వాడు వరుసకి వాడి కొడుకైనా కూడా వాడి బుద్ధి వీడికి రాలేదు, వాడి నీడిలో వీడు పెరగలేదు, హాస్టల్లో వాడికి దూరంగా చదువుకున్నాడు. వీడికి వాడి అబ్బా అంటే పరమ అసహ్యం, కోపం. స్టడీస్ తర్వాత జాబ్ కావాలని రిక్వెస్ట్ చేశాడు. వాడిని చూస్తున్నాను కాబట్టే జాబ్ ఇచ్చాను. Very hard worker Anshu, నాలా వాడు కాదు. వర్క్తో నన్ను తాతయ్యను ఇంప్రెస్ చేశాడు. No more bad habits. ఒక్క మాటలో చెప్పాలంటే వాడికి అబ్బకు పుట్టాల్సిన క్యాండిడేట్ వాడు కాదు.
అని దేవ్ అంటాడు. నిజంగా నితీష్ మంచివాడా? నేనే తనని అలా తప్పుగా అనుకుంటున్నానా? అయినా ఒక్క రోజులో క్యారెక్టర్ను ఇంకా ఎలా డిసైడ్ చేస్తాను నేను అని తనని తనే నిందించుకున్న అన్షిక సైలెంట్ అయిపోతుంది. ఏమైంది, వాడు నీకు నచ్చలేదా అని దేవ్ డ్రైవ్ చేస్తూ అన్షికనే చూస్తూ అడుగుతాడు. అతను నాకు నచ్చడానికి నేనెవర్ని దేవ్? నీకు జస్ట్ కావాల్సిన పర్సన్ని అంతే కదూ అని నిష్ఠూరంగా అని విల్లా రావడంతో కార్ దిగి లోపలికి నడుస్తుంది అన్షిక. పాపకు కోపం వచ్చిందని నవ్వుకుంటూ వెనకాలే వెళ్ళిన దేవ్ అంశు స్ట్రాంగ్ కాఫీ, అసలే ఆఫీస్లో అలసిపోయానని సోఫాలో పడతాడు దేవ్. అంతగా అలసిపోయేలా ఏం ఉద్ధరించావు? నన్ను ఆఫ్టర్నూన్ వరకు వేపుకుంటూ సతాయించావు కదా, ఆ తర్వాత సాంగ్స్ వింటూ రిలాక్స్ అయ్యావు. మధ్యలో నాలుగు సిగరెట్లు ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ ఊదేశావు. ఇంకేం చేసావు నువ్వు అని దేవ్నే చూస్తూ నడుముకి చేతులు కట్టుకొని అడుగుతుంది అన్షిక. ఏదైనా కష్టపడదామంటే నువ్వు ఛాన్స్ ఇవ్వట్లేదు కదా అని కళ్ళెగరేస్తూ అన్షికని ఎగాదిగా చూస్తూ అంటాడు దేవ్. ఎప్పుడూ కూడా అదే ధ్యాస అని విసుగ్గా కిచెన్లోకి వెళ్ళిన అన్షిక జుట్టుని పైకి ముడిపెట్టుకుని దేవ్కి స్ట్రాంగ్ కాఫీ కలుపుతుంది. దేవ్ సోఫా వెనక్కి వాలి అన్షికనే చూస్తూ ఎప్పుడు ఇది ఛాన్స్ ఇవ్వాలి, గాడ్ టార్చర్ చేస్తోంది పిల్ల అనుకుంటూ టేబుల్ మీద ఉన్న రిమోట్ అందుకుని టీవీ ఆన్ చేస్తాడు దేవ్. కాఫీ కలుపుకొని వచ్చిన అన్షికకు ఫ్యాషన్ టీవీ ఛానల్లో పాపల క్యాట్ వాక్ చూస్తూ ఉన్న దేవ్ని చూసిన అన్షిక టీవీకి అడ్డుగా వచ్చి దేవ్ అని అంటూ రిమోట్ లాక్కొని టీవీ ఆఫ్ చేస్తుంది. నీకేంటి మధ్యలో నొప్పి అని అన్షిక పక్కనే కుదేసుకుని అడుగుతాడు దేవ్. నాకు కాక ఇంకెవరికి అని కప్పిస్తుంది అన్షిక. అంశు నీ వాకింగ్ స్టైల్, ఫిగర్ కూడా బాగుంటుంది. మోడలింగ్ ట్రై చేస్తావా? నేను హెల్ప్ చేస్తాను. మోడలింగ్ రంగంలో చాలామంది నాకు తెలిసిన వాళ్ళున్నారని అంటాడు దేవ్. చంపుతా, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నావు? పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఒళ్ళందరికీ చూపిస్తూ తిరిగేదానిలా కనిపిస్తున్నానా అని దేవ్కి ఎదురుగా నిలబడి కయ్యమంటుంది అన్షిక కోపంగా. దేవ్ పెదవులు ఒకవైపుకి సాగితే అన్షిక చెయ్యి పట్టుకుని తన మీదకు లాక్కుంటాడు దేవ్. అమాంతం వెళ్ళి అతని మీద వాలితే దేవ్ ఏం చేస్తున్నావని అన్షిక కంగారుగా అంటుంది. ఏయ్ ముయ్, ఏం చెయ్యకనే నువ్విలా ఓవర్ చేస్తున్నావు. ఇంకా ఏవైనా చేస్తే ఇంకెంత హంగామా చేస్తావో ఏంటో అని అంటూ వెటకారంగా అంటాడు దేవ్. మూతి నల్లగా పెట్టుకొని బాగా అలవాటు కదా నీకు ఇలాంటివన్నీ కూడా అని అంటూ అన్షిక చూస్తూ ఉంటే అన్షిక బుగ్గల్ని లాగుతూ లేదు నువ్వు వెళ్తానని అన్నా నేను నిన్ను పంపనులే, కానీ ఇంకేంటి విశేషాలు అని అంటాడు దేవ్. ఏం లేదు, నన్ను వదిలితే నేను లేస్తాను, నడుము నొప్పిగా ఉంది, అసలే మనం హాల్లో ఉన్నామని అంటుంది కంగారుగా అంటుంది అన్షిక అటు ఇటు చూస్తూ. మేట్స్ చూస్తారేమో అన్న భయంతో అన్షిక బుగ్గకు గట్టిగా ముద్దిచ్చిన దేవ్ అన్షికను వదిలి పైకి లేస్తాడు. నడుము పట్టుకుని నీ చేతులు మరీ ఇంత మొరటుగా ఉన్నాయేంటి దేవ్ అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది అన్షిక. మరుసటి రోజు దేవ్ ఆఫీస్కు స్టార్ట్ అయ్యి కార్ దగ్గరికి వెళ్తుంటే వెనకాలే వెళ్ళిన అన్షిక, హలో సార్, నాకు కూడా కొంచెం ఆఫీస్ వరకు లిఫ్ట్ ఇస్తారా అని ఓరగా చూస్తూ అడుగుతుంది అన్షిక. అన్షికని కింద నుంచి పై వరకు చూసి కోట్ల రూపాయల కార్లో లిఫ్ట్ ఇవ్వాలంటే వాల్యుబుల్, దానికంటే నువ్వు ఏదైనా ఇవ్వాలని పొగరుగా అంటాడు దేవ్. అబ్బా ఏ నాటకాలు ఆడుతున్నారో దొరగారు అని మనసులో అనుకున్న అన్షిక, నిన్న నువ్వే నా చేయి పట్టుకుని లాక్కుని కారులో ఇంటికి తీసుకుని వచ్చావు కదా అని అంటుంది అన్షిక. అది నిన్న బేబీ అని దేవ్ అంటాడు కోపంగా అతన్ని చూస్తూ. సరే తమరే తమ కోట్ల రూపాయల కారులో ఊరేగండి, నేను క్యాబ్లో వెళ్తానని బ్యాగ్ భుజాన వేసుకొని రోడ్ వైపుకి వెళ్ళసాగింది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ అన్షిక ఒంటి చేత్తో ఎత్తుకొని భుజాన వేసుకున్నాడు దేవ్. గాల్లో తేలిన అన్షిక వదులు అని దేవ్ భుజాన్ని కొడుతూ పచ్చడి చేస్తుంది. కార్ డోర్ ఓపెన్ చేసి విసురుగా ఆమెను కూర్చోబెట్టి నోరు తెరిస్తే కుట్టేస్తాను మూసేయ్ అని అంటూ సీరియస్గా చెప్పి కార్ని స్టార్ట్ చేస్తాడు దేవ్. అబ్బా సచ్చినోడు నడుము విరగ్గొట్టేస్తాడని మనసులో అనుకున్న అన్షిక, ఇంతకీ నా జీతం ఎంతో చెప్పలేదు సార్ అని అడుగుతుంది అన్షిక. కార్ డ్రైవ్ చేస్తున్న అతను చివాల్న చూసి కారు ముందుకు దూకిస్తాడు దేవ్. ట్రాఫిక్ సిగ్నల్స్ పడితే కారు ఆగితే విండో ఓపెన్ చేసుకుని బయటకే చూస్తుంది అన్షిక. ఫుట్పాత్ మీద ఒక చిన్న పాప నీళ్ళల్లో బ్రెడ్ ముక్కని అద్దుకొని తింటున్న పాపను చూడగానే మనసు మెలిపెట్టినట్టుగా అవుతుంది అన్షికకు. దేవ్ ఇప్పుడే వస్తానని బ్యాగ్ తీసుకొని రోడ్ క్రాస్ చేస్తుంది అన్షిక. దేవ్ అంశు ఎక్కడికి అని అడుగుతూనే ఆమె వెళ్తున్న వైపుకే చూస్తూ ఉన్నాడు. ఆ పాప దగ్గరికి నడిచిన అన్షిక ఏం చేస్తున్నావు పాప అని అడుగుతుంది. ఆకలిగా ఉంటే ఇది తింటున్నా అని అంది ఆ పాప. ఇది వద్దు, నాతో వస్తే నీ ఆకలి నేను తీరుస్తాను, వస్తావా అని అన్షిక అడుగుతుంది. ఆకలితో ఉన్న ఆ పాప వస్తానని అంటే చెయ్యి పట్టుకుని కాస్త దగ్గరలో ఉన్న ఒక హోటల్కు తీసుకుని వెళ్ళిన అన్షిక ఇడ్లీని ఆర్డర్ ఇచ్చి టేబుల్ మీద కూర్చోపెట్టి తనే ప్రేమగా తినిపిస్తుంది. దేవ్ అన్షికని అలాగే చూస్తూనే ఉన్నాడు. ఇంత సెంటిమెంట్ ఏంటి ఇది అని చూస్తూ ఉన్నాడు. తినిపించి మూతి తుడిచిన అన్షిక ఆకలి తీరిందా నీకు అని అడుగుతుంది. తీరిందని ఆ పాప నవ్వితే ఆ పాప అమ్మ తెలుసుకుని అక్కడికొచ్చి చేతులు జోడిస్తుంది. చేతుల్ని పట్టుకుని మీరు పెద్దవారు చేతులు జోడించకండి అని చెప్పి నీ పేరేంటి పాప అని కిందకు వంగి అడుగుతుంది అన్షిక. అన్షికని చూస్తూ ఉన్న దేవ్కు సిగ్నల్ పడి వెనుక వెహికల్స్ ఆన్తో వాయిస్తూ ఉంటే తేరుకొని ముందుకు పోనిచ్చి సైడ్కు ఆపుతాడు దేవ్. నందిని అని ఆ నాలుగేళ్ల పాప అంటే ఈసారి వచ్చేటప్పుడు నీకు డ్రెస్సులు బోలెడని బొమ్మలు తెస్తాను ఓకేనా అని బ్యాగ్ నుండి చాక్లెట్ని తీసిస్తుంది అన్షిక. ఆ పాప ఆ చాక్లెట్ తీసుకొని తృప్తిగా నవ్వుతూ బాయ్ చెప్తే కాస్త దూరంలో ఉన్న దేవ్ కార్ దగ్గరికి నడిచి సారీ ఫర్ the late, వెళ్దాం పద దేవ్ అని అంటూ కార్లో కూర్చుంటుంది అన్షిక. అన్షికని అడ్మైరింగ్గా చూస్తూ డబ్బులు చేతికిచ్చి రావచ్చు కదా అంశు, నువ్వే తినిపించి నన్ను వెయిట్ చేయించడం అవసరమా అని అంటాడు దేవ్. ఆకలి విలువ తెలిసిన దాన్ని దేవ్, అది ఎలా ఉంటుందో నాకు తెలుసు. అమ్మ నా చిన్నప్పుడే చనిపోతే, నాన్న తాగుడికి బానిసై నన్ను రోడ్డు మీద వదిలేస్తే ఎంతలా ఆకలికి అలమటించానో నాకు మాత్రమే తెలుసు అని అంటుంది అన్షిక. నీ అబ్బా మంచివాడు కాడా అంశు అని దేవ్ అడుగుతాడు. సరైన తండ్రి కాదు. నాకు పిల్లలంటే చాలా చాలా ఇష్టం దేవ్. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసి నా ప్రేమను కూడా యాక్సెప్ట్ చేస్తే నీతో కలిసి డజన్ మంది పిల్లల్ని కనాలని ఉంది. ఇది నా లైఫ్ టైం డ్రీమ్ తెలుసా అని అంటుంది అన్షిక. కార్ ఆఫీస్ సెల్యులార్లో దేవ్ సడన్ బ్రేక్తో ఆపితే ఏమైంది అని అడుగుతుంది అన్షిక. ఏం అవ్వలేదు కానీ తిప్పి తిప్పి నువ్వు ప్రేమ పెళ్లి దగ్గరికి రాకు, మార్నింగ్ మార్నింగ్ మూడ్ ఖరాబ్ చేయకని విసుగ్గా అంటూనే కార్ దిగుతాడు దేవ్. ఇంత రాక్ హార్ట్ ఎప్పుడు కరగాలి, ఎప్పుడు నేను కన్న కలలు నిజం అవ్వాలి అని అనుకుంటూ దేవ్ వెంటే ఆఫీసులోకి వెళ్తుంది అన్షిక. ఆఫీసులోకి రాగానే అన్షికను నితీష్ కళ్ళు తడిమితే అన్షిక దేవ్ క్యాబిన్కి వెళ్ళి నేను నా వర్క్ ప్లేస్కి వెళ్తున్నానని అంటుంది. ఈరోజు నీకు వర్క్ నేను చూపిస్తాను ఇలరా అని అంటూ ఆమె చేయి పట్టుకుని లాగిన దేవ్ తన మీద కూర్చోపెట్టుకుని ల్యాప్టాప్ ఆన్ చేయని నడుమును చుట్టుకుని మెడ వంపుల్లో డీప్గా స్మైల్ చేస్తూ అడుగు చెప్తాడు దేవ్. అన్షిక దేవ్ చెప్పినట్టే ఓపెన్ చేసి పాస్వర్డ్ దేవ్ అని అంటుంది అన్షిక. దేవ్ని అంశు అని చేతులతో దేవాంశ్ అని క్యాపిటల్ లెటర్స్తో టైప్ చేస్తాడు. ఒక్కో అక్షరం తన పేరులో కలుపుకున్న తన పేరుకు దేవ్ను వెనక్కి తిరిగి తడి కళ్ళతో చూస్తూ నా పేరేంటని అడుగుతుంది ఆశ్చర్యంగా. ఏం బాలేదా? బాగానే కుదిరింది కదా అంశు అని చేతిని మెడ వెనక్కి పోనిచ్చి వెనక్కి లాగి కంఠం మీద ముద్దు అద్ది డీప్ లవ్ బైట్ ఇస్తాడు దేవ్. నొప్పికి దేవుని వెనక్కి నెట్టి పైకి లేవాలని చూసిన అన్షిక మళ్ళీ దేవ్ ఛాతీ మీద వాలిపోతుంది. అంశు మార్నింగ్ ఈ ఆఫీస్ బోరింగ్ ఒప్పుకోవే, పర్సనల్ క్యాబిన్ ఉంది, మెత్తని ఫోమ్ బెడ్ ఉంది, చల్లటి ఏసీలో వెచ్చగా హత్తుకొని అంటూ ఉన్న దేవ్ నోటి మీద చేతిని అడ్డుగా పెట్టి దేవ్ ఇది ఆఫీస్, ఎవరైనా వస్తారు వదులు అని గింజుకుంటుంది భయంతో. No Anshu, just one kiss అని అంటూనే అన్షిక పెదవుల్ని అందుకునే సమయానికి అన్నయ్య అని డోర్ తెరుచుకుని కావాలని అంశు దేవ్తో ఉందని తెలిసి కూడా వస్తాడు దేవ్. అంశును దేవ్ వదిలితే టక్కున పైకి లేచి కంగారుగా నితీష్ని దాటుకుని వెళ్తుంది అంశు. వెళ్ళేటప్పుడు అన్షిక చున్నీ అడ్జస్ట్ చేసుకుంటే నెక్కు లవ్ బైట్ చూసి పిడికిలు బిగించి కసిగా చూస్తాడు. ఏంట్రా అన్న దేవ్ గొంతుకు ఉలిక్కిపడి ఏం లేదన్నయ్య, సారీ రాంగ్ టైంలో వచ్చి డిస్టర్బ్ చేశానని వెనుతిరుగుతాడు నితీష్. It's okay, విషయం ఏంటని అడుగుతాడు దేవ్. అది ఈ ఫైల్స్ మీద నీ సైన్స్ కావాలని నితీష్ దేవ్ దగ్గరికి నడిచి ఫైల్స్ను టేబుల్ మీద ఉంచుతాడు. అన్నింటినీ చూసి దేవ్ సైన్స్ చేస్తాడు. Thanks అన్నయ్య అని నితీష్ వెళ్ళిపోతూ అన్నయ్య తను నీకేమవుతుందని అడుగుతాడు సందేహంగా. నీకెందుకు అని దేవ్ షార్ప్గా చూస్తాడు. అదేం లేదన్నయ్య, స్టాఫ్లో ఇద్దరు తాతయ్య స్పెషల్గా రికమెండ్ చేశారని, నీ క్యాబిన్లోనే ఎక్కువగా ఉంటుందని, నీ కారులోనే వెళ్తూ వస్తుందని ఆడుకుంటూ ఉంటే అడిగాడంతే.
సారీ అన్నయ్య అని అంటాడు నితీష్. నీకు అనవసరం, వెళ్ళి నీ వర్క్ చూసుకోపో అని నితీష్ని పంపించేసి దేవ్ కష్టంగానే వర్క్ మీద దృష్టి పెడతాడు. బయటకు వచ్చిన నితీష్ అన్షిక క్యాబిన్కి వెళ్ళి గుడ్ మార్నింగ్ అను అని అంటాడు. గుడ్ మార్నింగ్ అని చూడకుండా చెప్తుంది అన్షిక. వర్క్ నేర్పించమని అన్నయ్య నాతో చెప్పాడు, అందుకే వచ్చానని నితీష్ అంటే అసహనంగా చూస్తుంది అన్షిక. పీసీలో వర్క్ చూస్తూ అన్షికను దగ్గర నుంచి కొంటెగా చూస్తూ ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకుంటున్న నితీష్ ఎర్రగా ఊరిస్తున్న పెదవుల్ని చూసి వశం తప్పుతాడు. కథ ఇంకా ఉంది. మరి నితీష్ అంశుని ఇలా ఇబ్బంది పెడుతున్నాడని అంశు దేవ్కి చెప్తుందా? మరి దేవ్ గుడ్డిగా నమ్ముతున్నాడు కదా, నితీష్ కూడా తన తండ్రిలాగే గుంటనక్క అనే విషయం మరి దేవ్ తెలుసుకుంటాడా? అంశు తన ప్రేమతో దేవ్ని మారుస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.